తనూజ బాగా చెప్పింది. ఇప్పుడు తనేమంటుంది, నువ్వు నాకు మాట ఇచ్చావు కదా తనూజ అక్కడ అంటే, ఇప్పుడు నీకు కూడా త- మీ సంజన మాట ఇచ్చింది కదా నేను నిన్ను నామినేట్ చేయను అని. తన వరకు వచ్చేపటికి తను నామినేట్ చేసింది కదా. తనూజ కూడా అంతే, తనను కావాలనుకున్న వాళ్ళ కోసం నేను త- సంజనను నామినేట్ చేయడంలో నాకైతే ఏం తప్పు అనిపించట్లేదు. అండ్ మోర్ ఓవర్ అసలు ఇక్కడ స్క్రీన్ స్పేస్ లేకున్నప్పుడు స్క్రీన్ స్పేస్ క్రియేట్ చేసుకోవాలని చూసి తన గొంతు తన గొంతు తనే తవ్వుకునింది మన సంజన. ఇది ఎవరి మిస్టేక్ కాదు. హౌస్ అందరూ ఒక పాయింట్ మీద ఉన్నప్పుడు తను ఆ పాయింట్ మీద యాక్సెప్ట్ చేస్తే యూనిటీ ఉంటే ఇంతవరకు రాదు కదా అనేది నా ఒపీనియన్. ఇప్పుడు ఆల్మోస్ట్ తనూజ, సుమనన్న, భరణి వీళ్ళు ముగ్గురు ఇమాన్యుయల్ని సెలెక్ట్ చేశారు. ఇంకెవరున్నారు? డెమాన్, ఇమాన్యుయల్, సంజన, కళ్యాణ్ ఎటు సంచాలక్. వీళ్ళు ముగ్గురు వీళ్ళు ముగ్గురు కలిసి ఇం- వాళ్ళ ముగ్గురులో ఒకరికి వేస్తే త్రీ ఓట్స్ పడతాయి. బట్ ఇక్కడ ఎట్లా ఉందో ప్రాబబిలిటీ మనకు తెలుసు కదా. సో సంజన అయితే ఎందుకు ఇట్లా, ఇమాన్యుయల్ అయితే ముందే హింట్ ఇచ్చాడు, వాళ్ళ ఓట్స్ ఎలాగో నాకు పడతాయి, సో మన ముగ్గురం కలిసి బర్నీని టార్గెట్ చేసామన్నట్టుగా చెప్పాడు. బట్ బర్నీని టార్గెట్ చేస్తున్నట్టు సంజన తనుజకు చెప్తే, తనుజ వెళ్ళి భరణి గారికి చెప్తే ఇది మొత్తం అలా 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 అయిపోయి తెలిసిపోయింది. సో ఆ ట్రిక్ అయితే వర్కౌట్ అవ్వలేదు. ఇమాన్యుయల్ చూసారా అసలు ఎంత షార్ప్గా ఎంత తెలివిగా ఆలోచించాడో. ఇది గేమ్ ప్లే అంటే, ఇది పర్ఫెక్ట్ గేమర్ అంటే. ఎందుకంటే ఇలా ఉంటుంది అనేసి సంజన గారికి చెప్పాడు. ఇంగ ఆ అక్కడ తీసేసేటప్పుడు కూడా ఆ సోఫాలో కూర్చున్నప్పుడు కూడా సంజన గారికి అదే చెప్తాడు, చూసావా ఇట్లా ఉంటుంది అనేసి నేను ముందుగానే నీకు చెప్పాను, నువ్వేమో నన్ను కమాండ్ చేస్తున్నావు, ఆర్డర్ చేస్తున్నావు అన్నట్టు మాట్లాడా, ఇలా ఉంటుందని ప్రిడిక్ట్ చేసే నేను నీకు చెప్పాను అన్నట్టు చెప్తాడు ఇమాన్యువల్. ఇమాన్యువల్ అసలు చాలా బాగా గేమ్స్ ఆడతాడు. ఇప్పుడు ఏ మూవ్ చూస్తే, ఏ మూవ్ చేస్తే నెక్స్ట్ ఏమవుతుంది, నెక్స్ట్ ఎలా ఉండాలి, నెక్స్ట్ గేమ్ ఎలా ఆడాలి అన్ని అన్ని పాయింట్ ఆఫ్ వ్యూలోనూ ఆలోచిస్తాడు. If in case నేను ఈ గేమ్ ఆడకపోతే ఏం చేయాలి, ఆడితే ఏం చేయాలి అన్నట్టు. టికెట్ ఫినాలే టాస్క్ చూసారా, కళ్యాణ్ గెలిచాడు. అప్పుడు ఏం చెప్పాడు కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి, ఓకే తనకి మనసులో గెలవాలనే ఉంటుంది. అట్ the end result ఏం చెప్పాడు, ఓకే కళ్యాణ్ నాకు నువ్వు గెలిచినా నేను గెలిచినా ఒకటే, ఇద్దరిలో ఎవరు గెలిచినా ఒకటే, నీకు వచ్చినా నేను హ్యాపీని అన్నట్టు కవర్ చేసేసుకున్నాడు మొత్తానికి. బట్ తను అట్లా చెప్పలేదు చూసావా, జెన్యున్ గానే ఉంది. కంగ్రాచులేషన్ చెప్పింది, హ్యాపీగా ఫీల్ అయింది. ఓకే ఇమాన్యుయల్ అంతా ఆ, కొంచెం పోపులేసి సో ఆ ఇప్పుడు కూరకి అటు ఇటు తిరుగుబాతేస్తే ఇంకొంచెం టేస్ట్ వస్తుంది చూడండి. ఆ టైం కలరింగ్ కవరింగ్ ఏం చేయలేదు మన తనుజ, జెన్యున్ గానే ఉంది. కళ్యాణ్ వస్తే ఇంకా హ్యాపీగానే ఫీల్ అయింది. అండ్ భరణి గారు అంటారా, అంతకు ముందే కళ్యాణ్కి తనకు ఇష్యూ జరిగినా కూడా కళ్యాణ్ని హండ్రెడ్ పర్సెంట్ హార్ట్ఫుల్గా సపోర్ట్ చేశాడు. ఎందుకంటే తనుజ వాళ్ళ ఇద్దరి మధ్య క్లాషెస్ ఏదైతే ఉందో దాన్ని సార్ట్ అవుట్ చేసింది, ఇద్దరికి చెప్పింది అది అక్కడ అసలు మీకు స్కోపే లేదు, మీ ఇద్దరు ఎందుకు గొడవ పడుతున్నారో తెలీదు అన్నట్టు ఇద్దరికి నచ్చ చెప్పి ఇద్దరిని కామ్ డౌన్ అయితే చేసింది. అండ్ అక్కడ ఆ, తనుజ గ్రేట్ అనిపించింది. ఒక హౌస్ హార్మోని బ్యాలెన్స్ చేసింది, ఇద్దరిని కూల్ డౌన్ చేసింది.